కాదు, మీ అత్తయ్య మావయ్య ఇద్దరు గొర్రెలు.
ఆ! మా అన్నయ్య వాళ్ళ అత్తయ్య, మా అయ్య.
అదే అదే.
వాళ్ళు గొర్రెలనమాట. మీరనే ఆ! మన మన పద్ధతిలో వాళ్ళు గొర్రెలు. వాళ్ళని వాళ్ళకి కొంచెం ఏదో ఒకటి చెప్తారనేసి వాడు కాల్ చేయమన్నాడనమాట.
కాదు నాన్న, మన పద్ధతిలో గొర్రెలు కాదు, వాళ్ళ పద్ధతిలో వాడు గొర్రెలు.
మూడు మూడు చెక్కల్ని పూజించే వాళ్ళు గొర్రెలే కదండీ!
అంతే కదా నాన్న, బుర్ర తక్కువ వాళ్ళందరూ గొర్రె మతంలోకి వెళ్తారు.
శవాన్ని పూజిస్తారు.
అంతా అంటే ఇప్పుడు ఇక్కడ లేనిదే ఇప్పుడు వాళ్ళు ఎవరైనప్పటికీ వాళ్ళు మన బంధువులు, మన హిందువులు.
శవారాధన చేసేవాళ్ళు. శవం. హ్మ్. వాళ్ళ పూర్వము అదే నేను అడిగాను సార్ వాళ్ళు.
పూర్వం ఏంటి, ఇప్పుడు కూడా పూర్వం అంటావు ఏంటి నాన్న, ఇప్పుడు వాళ్ళ పేరు బొగడ బైబిల్లో ఉండదు.
హ్మ్. అ అవును సార్. అది కరెక్టే.
ఏ వాళ్ళ సర్టిఫికేట్లో ఇప్పటికీ హిందువులే.
హ్మ్.
నీతి లేక బుర్ర లేక మైండ్ పాడవడం వల్ల గొర్రెలు అయ్యారు తప్ప
హ్మ్. అవును సార్.
వాళ్ళేం గుడిసేటోళ్ళు కాదు, గుడికి వచ్చిన వాళ్ళే. మైండ్ my మైండ్ పాడవడం వల్ల వాడు క్రైస్తవుడు అవుతాడు అంతే.
ఎవ ఎవ ఎవరో ఒక చెత్తెదవ హిందూ హిందూ మతాన్ని ఇలా హిందూ దేశాన్ని
నాన్న
ఏదో పరిపాలించలేకొచ్చి వాడి మతాన్ని ఇక్కడ వదిలి వెళ్ళిపోయాడు. దాన్నే వీళ్ళు నిజమని భావించుకొని దాంట్లోనే ఉండిపోతున్నారు.
ఇప్పుడు కూడా వాళ్ళ లక్ష్యం అదే, ప్రపంచం అంతా బైబిల్ దేశం చేసేస్తాం, బైబిల్ ప్రపంచం లేదా బైబిల్ దేశం, బైబిల్ రాష్ట్రం, బైబిల్ గ్రామం, ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయంటే నేను పూజించినోనే అందరూ పూజించాలనేటువంటి రాక్షస ఎడారి పా పాషండ మతాల వలన వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆ! అది సార్ మొన్న వాడితో మాట్లాడా కదా! ఆ బైరి నరేష్ గాడితో. వాడికి అంటే నాస్తికుడినని చెప్పుకుంటున్న ఒక వెధవ సార్ వాడు.
కన్ఫర్మా?
Confirm sir.
బైరి నరేష్ క్రైస్తవుడే కానీ ముసుగులో ఉన్నాడు అంటావు.
హ్మ్. ముసుగులో ఉన్నాడు సార్ వాడు. క్ వాడు ఏ రోజు గాని క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా వాడు ఒక్క మాట వాడు ఆడలేదు సార్.
నాన్న ఇప్పుడు బైరి నరేష్ ఒకడే కాదు, కత్తి కత్తి పద్మారావు కావచ్చు, కంజైల కావచ్చు, గోగినేని బాబు కావచ్చు, ఈ బ్యాచ్ అంతా పెయిడ్ ఆర్టిస్టులే.
ఆ! ఇంకా ఉన్నారు వాళ్ళ. హ్మ్. అవును సార్.
వీళ్ళెప్పుడు వీళ్ళెప్పుడు సనాతన ధర్మానికి వ్యతిరేకంగానే వాగుతారు తప్ప బైబిల్ ఖురాన్లో ఉన్నటువంటి అజ్ఞానం గురించి వాళ్ళు మాట్లాడరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మాట్లాడరంటే వాళ్ళు ఏదో వీళ్ళకి వ్యతిరేకం అవుతారనే ఉద్దేశం చేత, ఏదో లేదా నాలుగు పీకుతారు అని. ఆ పని ఏదో మనం చేస్తే వాళ్ళు సెటిల్ అయిపోతారు.
అవునండి.
ఇప్పుడు మీ మీ అన్నయ్య వాళ్ళ అత్తమామకి చెప్పు, ఏం చెప్తావంటే
ఆ! వా వా హ్మ్. హ్మ్.
మా మా గురువుగారు ఒక ఆయన ఉన్నారు, మా మా ఫ్రెండ్స్ కొందరు ఉన్నారు, వాళ్ళు కూడా ఈ మతంలోకి వచ్చేద్దాం అనుకుంటున్నారు, ఇంతకు ముందు లేనిది ఏదన్నా ఇక్కడ లేనిది ఏదన్నా అక్కడ ఉంటే వచ్చేస్తామని అడిగారని చెప్పు.
హ్మ్. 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 ఆ!
స- సరేనండి.
ఇప్పుడు మనం ఇప్పుడు ఉదాహరణకి క్రైస్తవులకి రోగాలు రావు అని ఏదన్నా ఉందనుకో, మనం వెళ్ళిపోదాం.
గురువుగారు ఒక విషయం అడగాలి. ఆ! వెళ్ళిపోదామండి. ఆ! ఎలాగండి వెళ్ళిపోతాం. అంటే వాళ్ళకి చెప్పాలి గాని.
కాదు కాదు, క్రైస్తవులకి రోగాలు రావు అనేది ఏదన్నా ఉందా?
హ్మ్. లేదండి.
ఎందుకంటే వీళ్ళ పెద్ద పాపి పోపే వీల్ చైర్లో తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి రోగం లేని క్రైస్తవుడు అనేవాడు ఎవడు ఉండడు. అంటే రోగిష్టి మతం, రోగాలు వస్తాయి, కా కన్ఫర్మ్ కామన్.
ఆ!
రెండోది, చావు రాని క్రైస్తవుడు ఉంటే పోని చెప్పు, మనం కూడా మతం మారిపోదాం.
ఆహా! సరే. గురుగారు
ముసల్తనం రాని క్రైస్తవులు ఉంటే చెప్పమను, మనం మతం మారిపోదాం.
గురువుగారు ఒక విషయం అడగాలి.
అడుగు,
ఆ! మొన్న అలా వీడియో ఒకటి పెట్టారు కదా! స్టేటస్ అంటే ఆహ్, వాళ్ళ మదర్‌కో ఎవరికో కొడుతున్నారు కదా! ఆ మ్యాటర్ ఏంటి కొంచెం చెప్పరా దానికోసం?
ఏంటిది? అదే ఆ స్టేటస్.
వాళ్ళ మ ఆ!
వాడు వాడు చిత్తూరు జిల్లాలో వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్యకి ఆస్తి ఇచ్చింది, తనకివ్వలేదని ఆ చెత్త ఎదవ కొట్టాడు.
ఆ! ఆ! హ్మ్.
తర్వాత పోలీసులు పట్టించారు.
అవును. అది కూడా పెట్టారుగా మీరు.
అవును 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 నన్ను
హ్మ్. అంటే వాడు ఏమైనా ఈ మతం వాళ్ళ మమ్మీ ఏమైనా.
కాదు కాదు, వాడు వాళ్ళ వాళ్ళ అన్నయ్యకి ఆస్తి ఇచ్చారు, వాడికి తక్కువ ఇచ్చారు, ఏదో అదే కారణాల చేత కొట్టాడు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే జ్ఞానం లేనివాడు, బుద్ధిహీనుడు, తాగుబోతు.
అవునండి.
అందు అందువలన అలాగే ప్రవర్తిస్తారు.
తాగుబోతు, తిరుగుబోతు.
మాతృదేవోభవ అలాంటివన్నీ వాడికి ఎలా తెలుస్తాయి? అందుకని ఈ ప్రపంచాన్ని ఎడ్యుకేట్ చేయాలి.
అవును. అవును. అవునండి.
అది కేవలం సనాతన ధర్మం మాత్రమే చేస్తుంది.
హ్మ్.
మద్యం తప్పు అని మనం చెప్తాం, ఎందుకంటే మనకి దాన్ని స్వీకరిస్తే ఎటువంటి ప్రమాదమో మనకు తెలుసు కాబట్టి, మనం పెద్దవాళ్ళు దాన్ని వివరించారు కాబట్టి.
ఆ! గురు
కానీ వీళ్ళ పండగల మద్యం లేకపోతే మొదలవవు.
గురువుగారు.
యేసు అనేవాడే వాళ్ళ అమ్మతో పెళ్ళికి వెళ్తే అక్కడ మందు తక్కువైందని అతనే తయారు చేశాడంట.
అవునండి. హ్మ్. హ్మ్.
ఇంకా
గురువుగారు ఒక విషయం అడగాలి. ఇది ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ అనేవాడు ఒకడున్నాడు కదా! ఆయనది ఏ ఊరు?
కాకినాడ ఎమ్మెల్యే.
కాకినాడ ఎమ్మెల్యే. మాది నాదవుతుంది మీ రాష్ట్రం కాదండి. నాదవుతుంది మీ రాష్ట్రం కాదండి. నాది ఒడిశా చెప్పే కదా మీకు.
అవును,
హ్మ్. ఆ జగన్ గాడు కూడా అంతే, ఆడు క్రిస్టియనే. వీళ్ళకి ఎలా అండి నమ్మగలుస్తున్నారు?
కాదు కాదు, ఇప్పుడు బుర్ర తక్కువ వాళ్ళు మాత్రమే గొర్రెలు అవుతారని చెప్పాను కదా, గొర్రెలు నమ్ముతాయి.
ఆ!